భారతదేశ జాతీయ ఫలంగా గుర్తింపు పొందిన మామిడి రుచిలో కూడా సాటిలేనిదిగా చెప్పవచ్చు. వేసవి కాలంలో మాత్రమే లభించే ఈ పండు కోసం అందరూ ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తారు. మామిడి పళ్ళ సీజన్కు ఇంకా కొంత సమయం ఉన్నప్పటికీ హైదరాబాద్లోని పలు మార్కెట్లు ఇప్పటికే మామిడి పళ్లతో సందడిగా మారాయి. మామిడి పండ్లలో బంగినపల్లి, తోతాపురి, ఆల్ఫాన్సో వంటి అనేక రకాలు ఉన్నాయి. పచ్చి మామిడికాయలతో పచ్చళ్ళు, పప్పు పానీయాలు తయారు చేస్తారు. అంతేకాకుండా మామిడి పండులో విటమిన్ ఏ, విటమిన్ సి సమృద్ధిగా ఉండి ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తాయి. దీని అద్భుతమైన తీపి వల్ల చిన్నపిల్లల నుంచి పెద్దల వరకు అందరూ ఇష్టంగా తింటారు. మరీ ముఖ్యంగా మామిడి చెట్లు ఆకులను శుభకార్యాల్లో తోరణాలుగా కట్టడం మన సంప్రదాయంగా వస్తుంది. అందుకే కేవలం రుచిలోనే కాకుండా భారతీయ సంస్కృతిలో కూడా మామిడికి విశిష్ట స్థానం ఉంది. సాధారణంగా వేసవి ప్రారంభంలో, ముఖ్యంగా ఏప్రిల్ నెలలో మామిడి పండ్లు మార్కెట్లోకి వస్తాయి. కానీ ఈసారి ఆశ్చర్యకరంగా 3 నెలల ముందే దర్శనమిస్తున్నాయి. హైదరాబాద్లోని ఎర్రగడ్డ, ఎంజే మార్కెట్, గడ్డి అన్నారం వంటి ప్రధాన పండ్ల మార్కెట్లలో ఇప్పటికే మామిడి పండ్లు అమ్మకానికి వచ్చాయి. ముఖ్యంగా ప్రజలకు ఎంతో ఇష్టమైన బంగినపల్లి మామిడి ప్రస్తుతం కిలోకు 180 రూపాయల నుంచి 200 వరకు ధర పలుకుతుంది. అయితే వీటి ధర ఎక్కువగా ఉండటంతో పాటు రుచి అంతగా లేదని వినియోగదారులు చెబుతున్నారు. మామిడిలో ఉండే సహజమైన తీపి, వాసన ఇప్పటి పండ్లలో కనిపించకపోవడంతో చాలా మంది కొనుగోలుదారులు వెనకడుగు వేస్తున్నారని వ్యాపారులు వెల్లడిస్తున్నారు. కొన్ని పండ్లు చప్పగా, కొంచెం పుల్లగా ఉండటంతో పాటు పూర్తిగా సహజంగా పండిన మామిడి రుచి అందడం లేదని అంటున్నారు. అయితే వ్యాపారులు, వ్యవసాయ నిపుణుల ప్రకారం ఈసారి మామిడి ముందుగానే మార్కెట్లోకి రావడానికి పలు కారణాలు చెబుతున్నారు. వాటిలో హైబ్రిడ్ మామిడి సాగు విధానాలు పెరగడం, వాతావరణ మార్పులు, శీతాకాలంలో ఉష్ణోగ్రతలు ఎక్కువగా ఉండటం, అకాల వర్షాలు పడటం, ముందస్తుగా పండ్లు రావడం వల్ల రైతులకు కూడా ఇబ్బందులు ఎదురవుతున్నాయి. సాధారణంగా సీజన్కు ముందు మార్కెట్లోకి వస్తే డిమాండ్ తక్కువగా ఉండటం, ధరలు నిలకడగా లేకపోవడం వంటి సమస్యలు ఎదురవుతాయని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇంకా సీజన్ మామిడి వచ్చిన తర్వాత ధరలు భారీగా పెరిగిపోతాయని భయపడుతున్నారు. ఈ ముందస్తు మామిడిని ఎక్కువగా తినకుండా సహజ సీజన్లో వచ్చే మామిడిని కొనుగోలు చేయడం ఆరోగ్యానికి మంచిదని చెబుతున్నారు. మొత్తానికి మామిడి పళ్ళు సీజన్కు ముందే అందుబాటులోకి వచ్చిన అధిక ధరలు మరియు రుచిలో లోటు కారణంగా విక్రయాలు ఆశించిన స్థాయిలో జరగడం లేదని స్పష్టంగా కనిపిస్తోంది.